హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ అయితే మీకైతే లైటింగ్ గురించి చక్రం ఉన్నది కదా, రన్నింగ్ బోర్డ్ చక్రం గర్రం తిరుగుతుంటుంది. కొద్దిగా అయితే స్లోగా తిరుగుతుంది కదా ఫ్రెండ్స్, కొద్దిగా దీనైతే ఫాస్ట్ పెడతాను చూడండి, చూస్తుంది స్లోగా వస్తుంది. ఇప్పుడైతే ఒక రకంగా ఫాస్ట్గా అయితే తిరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఆ చక్రం అయితే నేనైతే రెడీ చేశాను. దానికైతే రన్నింగ్ బాక్స్ లేదు, దాని అయితే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. 576 రూపాయలు అయితే పడింది. అదైతే వచ్చింది. దాని అయితే దీనికి సెట్ చేస్తున్నాను. ఇగో ఉంది కదా ఇదేనది. దాని అయితే దీనికి ఈ చక్రాన్ని సెట్ చేస్తున్నాను. కనెక్షన్ కాల ఒకసారి ఇస్తాను చూడండి. ఈ చక్రం అయితే మనం ఇక్కడ ఏరియా దగ్గర గుడికాడ అయితే లైట్లు వేస్తున్నాము, ఆడైతే పెట్టాలి. పై గుడి మీద కనిపిస్తున్నాయి కదా రెండు చక్రాలు, అయ్యే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇక్కడ నేను తయారు చేస్తున్నాను కదా, ఆ పైన గుడి మీద తిరిగే చక్రాలు అయితే అయ్యే ఫ్రెండ్స్. అవి అయితే మనం దానికి డేటా బాక్స్ అయితే సెట్ చేసింది మనం. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా కదా ఫ్రెండ్స్, రన్నింగ్ బాక్స్ అయితే ఇదేను. ఇది వచ్చేసి 5 ఛానల్లో 1 2 3 4 5 5 ఛానల్ రన్నింగ్ బాక్స్ ఇది. ఈ బాక్స్ ఉంటేనే ఈ చక్రానికి రన్నింగ్ వస్తుంటుంది, చూసేదానికైతే బాగుంటుంది ఫ్రెండ్స్. అది ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి అయితే ఇదైతే మనం సప్లై చేయాలి దీనికి కనెక్షను. ఒకసారి ఇస్తాను చూడండి ఎలా ఇస్తాను కనెక్షను. అయితే ఫస్ట్ ఇదైతే సెకండ్, ఇది థర్డు, ఇది నాలుగోది, ఇది ఐదోది. ఇవి కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, 5 1 2 3 4 5. ఈ 5 తీసుకొచ్చి అయితే మనం ఇటు కలపాలి. ఈ ఐదు ఏంటంటే ఇట్లా దీంట్లో పోతాయి, ఇట్లోకి ఇట్లా వస్తాయి. ఈ ముందైతే ఈ కనెక్షన్ వేద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. ఇవి ఉన్నాయి కదా అయ్యి ట్యాగులు, ఇవి ట్యాగ్ వేసుకుందాం ఊడిపోకుండా. ట్యాగ్ అయితే వేసేసాము, ఇది ఊడకుండా లైట్లకి. ఫస్ట్ ఇది ఫ్రెండ్స్ గ్రీన్ ఫస్ట్ స్టార్ట్ బయలుదేరుతుంది కాబట్టి గ్రీన్కి అయితే జాయింట్ వేసాను. అలాగైతే మనకైతే ఇంకొక 5 వైర్లు కావాలి, ఎందుకంటే ఏరే చక్రానికి పోయేదానికైతే పనికొస్తుంది, వేసుకోవచ్చు. నేనైతే వేస్తున్నాను అంతకుముందు ఆల్రెడీ, అందుకని ఏరడి తీసుకుంటున్నాను.
ఏ రేటు 5 మనం ఏరే చక్రానికి వేసుకోవచ్చు. ఇంకోటి ఉండదు అది, the side ఉండదు అది. అది ఇంకోటి చక్రం, ఇదిగో ఇదిగో అది చూస్తున్నారు కదా, అద్దో అది దానికైతే వేసుకుందని పనికి వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ కదా, ఫస్ట్ లైను ఫస్ట్ది కాబట్టి గ్రీన్కి దీనికైతే టేప్ వేసుకుందాము. దీనికి అట్లే ట్యాగ్ ఒకటి వేసుకుందాం ఊడిపోకుండా. అలానే మనం జాయింట్ లోపల పోయి తుప్పు పట్టినా కట్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది సెకండ్ తీసుకుందాం. అంటే 1 1 2 3 వరుసగా ఉన్నాయి కదా. ఈ వరుసగా ఉన్నట్టు ఏంటంటే ఇక్కడ ఫస్ట్ కనెక్షన్ లైట్ ఉంది కదా, ఇది లైటు. ఈ ఫస్ట్ది ఒక లైట్కి, ఈ సెకండ్ది ఒక లైట్కి, మూడోది ఒక లైట్కి, నాలుగోది ఒక లైట్కి, ఐదోది ఒక లైట్కి, ఇట్లా వరుసగా కనెక్షన్ ముందుగా మనం కనెక్షన్ వేసుకుంటాం కదా. ఒక వైరు ఒకదానికి ఒక వైరు ఒకదానికి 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 అట్లాగా వరుసగా వేసుకుంటా పోవాలి. 5 వైర్లు కనిపిస్తున్నాయి కదా, 5 1 2 3 4 5 వైర్లు వేసుకుంటా పోవాలట లైను తిరగాలంటే, రన్నింగ్ తిరగాలంటే ఫ్రెండ్స్. రెండోది అయిపోయింది, మూడోది వేస్తున్నాను, నాలుగోది, తర్వాత ఐదోది, తర్వాత వచ్చేసి మెయిన్ కనెక్షన్ అయితే చెప్తాను. ఇదైతే లాస్ట్ది, లాస్ట్ ఇది రెడ్ కలర్ లాస్ట్ ఇచ్చా. ఇది లాస్ట్ స్టాప్ కాబట్టి రెడ్ కలర్ నేనైతే రెడ్ వేసుకున్నాం ఫ్రెండ్స్. లాస్ట్ ఫేస్కి వేసుకుంటారు దీన్ని, కానీ ఇది డీసీ కదా, నేను రెడ్కి వేసుకున్నాను లాస్ట్కి. ఫస్ట్ గ్రీన్కి లాస్ట్కి రెడ్ వేసుకున్నాను, గుర్తుకుంటుందని. అయిపోయింది. 1 2 3 4 5 కనెక్షన్ అయితే ఇచ్చేసా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మెయిన్ కనెక్షన్ అయితే ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మెయిన్ సప్లై. ఇది మనకి ఎస్ఎంబిసిలో పోయేది. ఇది లైను ఇప్పుడు ఎస్ఎంబిసి ఉన్నది కదా, ఇది డీసీ, ఇది 12 వోల్టేజ్ ఎస్ఎంఎస్. ఇది ఈ పక్క పవర్ సప్లై వస్తుంది, పవర్ సప్లై కనెక్షన్ లేదు. ఆ పక్క డీసీ వస్తుంది 12 వోల్టేజ్. ఈ రెండు వైర్లు వచ్చేసి దీనిలో ఉన్నాయి కదా రెడ్ మైనస్ ప్లస్ మైనస్కి ఇచ్చేసినామంటే దీనికి రెడ్కి మైనస్కి ఇచ్చేసినామంటే ఈ బోర్డులోకి అయితే సప్లై వెళ్ళిపోతుంది, దీనికి సప్లై వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ దీంట్లోకి అయితే మైనస్ల కింద వచ్చేస్తుంది, మైనస్లోకి వచ్చేస్తుంది. మైనస్లోకి వచ్చేసినప్పుడు మనం ఏంటంటే ఈ లైట్లు ఉన్నాయి కదా రెండు, ప్లస్ మైనస్ ఒకటి, ఈ మైనస్ నుంచి ఈ మైనస్కి ఇవ్వాలి. ప్లస్ ఉంది కదా, ఈ ప్లస్ వైరింగ్ చేసుకుంటా పోయి మనము ఇది ఉంది కదా మెయిన్, ఈ మెయిన్కి దీంట్లో బోర్డులోనే వస్తుంది అది, ఇది బోర్డులోనే వస్తుంది ఒక వైరు, ప్లస్ వైరు. ఆ ప్లస్ వైరుకి ఇచ్చేస్తే ఆటోమేటిక్గా ఇంకా మనకి రన్నింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇప్పుడు సపరేట్గా ఇక్కడ రెండు ఎందుకు పెట్టానంటే నేను రౌండ్గా రన్నింగ్ లేకుండా నార్మల్గా వెలుగుతుంటాయి అన్నమాట ఇవి. వాటి కోసం సపరేట్ ఇది లాస్ట్ కొస్త వస్తుంది అనమాట. కొస్త అంచునట అంచున ఈ అంచు లైట్ల వారికి అంచున చక్రం పెద్దది, అంచున అంచు లైట్ల వారికి రౌండ్గా వెలగతాయి అన్నమాట. ఈ రన్నింగ్ పోవు ఇవి. ప్లస్ మధ్యలో ఒకటి, మధ్యలో రన్నింగ్ వస్తాయి. అవి తర్వాత మీకు ఆడ రన్నింగ్ వేసినప్పుడు చూపిస్తా చూడండి ఒకసారి. ఇది రెండు కలిపేసుకున్నామంటే ప్లస్ మైనస్ కలిపేసుకున్నామంటే మెయిన్ది ఇంకా ఎస్ఎంబిసిలో కనెక్షన్ వీటికి ఇచ్చేసినామంటే ఆటోమేటిక్గా రన్నింగ్ ప్రాసెస్ అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, వెలిగి లైటింగ్ వేసి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. కొద్దిగా అయితే స్లోగా తిరుగుతుంది కదా ఫ్రెండ్స్, కొద్దిగా దీనైతే ఫాస్ట్ పెడతాను చూడండి, చూస్తుంది. ఇందాకలైతే స్లోగా తిరుగుతుంది కదా ఫ్రెండ్స్. వెనక ఇది ఉంది కదా రన్నింగ్ బాక్స్ వస్తుంది కదా, ఈ సైడ్ అయితే ఫాస్ట్ పెట్టుకునేది అయితే ఉంటుంది మనకి. ఇది పెట్టుకుంటే ఫాస్ట్ ఆటోమేటిక్గా ఫాస్ట్ అయితే తిరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఉంది కదా, దీనైతే మనం ఇటు తిప్పుకోవాలి. ఇప్పుడు స్లో అయిపోయింది, కొద్దిగా ఫాస్ట్ తిరుగుతుంది చూడండి. ఇప్పుడైతే కొద్దిగా ఫాస్ట్గా తిరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూద్దాం మనం. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్ బాగా తిరుగుతుంది కదా. ఇప్పుడు ఇంత స్లోగా వస్తుంది, ఇప్పుడైతే ఒక రకంగా ఫాస్ట్గా అయితే తిరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మనం ఎట్టా సెట్ చేసామో. ఇదైతే ఈ ట్యాప్ అయితే ఇట్టాడిది కొత్తగా ఫస్ట్ నుంచి తయారు చేసేటప్పుడైతే పూర్తిగా చూపిస్తాను మీకు, అప్పుడైతే బాగా అర్థమవుతుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు కొద్దిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లైటింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.